BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
AP assembly సమావేశాలు జూలై 22న ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఆనవాయితీగా వస్తున్న ఉభయ సభల సంయుక్త సమావేశంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ కీలక ప్రసంగం చేశారు. ముందుగా కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకు అభినందనలు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే బాధ్యత వారిపై ఉందన్నారు. 2019లో జరిగిన ప్రభుత్వ మార్పు రాష్ట్రాన్ని తిరిగి కష్టాల్లోకి నెట్టిందని వైసీపీ పాలనను విమర్శించారు. గత 5 ఏళ్లలో ప్రజల్ని బెదిరించారని, అధికారుల్ని నిలదీశారని గుర్తు చేశారు. విభజన కంటే ఈ 5 ఏళ్లలోనే ఎక్కువ నష్టం జరిగిందన్నారు. ప్రజావేదిక కూల్చివేతతో మొదలైన ఈ విధ్వంస పాలన 2024లో ముగిస్తుందన్నారు. దీంతో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని, పెట్టుబడులు రాకుండా పోయాయని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అప్పులు, నిధుల మళ్లింపు, పన్నుల బాదుడుతో ఆర్థిక దుర్వినియోగం జరిగిందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర బిందువుగా భావించిన అమరావతి రాజధాని ప్రాంతం వైసీపీ పాలనలో పూర్తిగా నాశనమైందన్నారు. అమరావతి కలను తుడిచిపెట్టే ప్రయత్నంతో ప్రభుత్వం వికేంద్రీకృత పాలన ముసుగులో 3 రాజధాని నగరాల ఆలోచనతో ప్రజలను గందరగోళానికి గురి చేసిందన్నారు. 2019, 2024 కాలంలో ఎలాంటి నీటి పారుదల ప్రాజెక్టు, కొత్త పరిశ్రమలు, రోడ్లు, భవనాలు, ఆసుపత్రులు, తాగునీటికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏవి చేపట్టలేదన్నారు. నిధుల వినియోగంలో అనేక వ్యత్యాసాలు, దుర్వినియోగం ఫలితంగా రాష్ట్ర ఖజానాకు, రాష్ట్ర సహజ వనరులకు భారీ నష్టం వాటిల్లిందని తన ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేసిందన్నారు. ఇలాంటి తరుణంలో పాలనను తిరిగి గాడిలో పెట్టడం నిజంగా చాలా కష్టమైన పని అన్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడం ప్రారంభించిందని, సూపర్ 6 వాగ్దానాలను స్థిరమైన నిబద్ధతను ప్రకటించిందని, సీఎం చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడని గవర్నర్ కొనియాడారు.
That assumed charge in 2019 started a destructive note with demolition of Praja Vedike that continued unabated till the end of the regime 2024. During this regime, democracy was at peril. People were in a state of fear and hardly enjoyed any freedom of living. The regime revenge politics had severely hampered the state's prospects for prosperity and growth. Even the Honorable High Court of Andhra Pradesh had sought to convene a judicial inquiry into whether there is a constitutional breakdown.